Proddatur ఎమ్మేల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎస్సీబీ ఆఫీస్కి పోయి అక్కడ ఎస్ఐ అలీబేగ్ కూర్చుండే కుర్చీలో కూర్చొని ఎస్ఐని బెదిరించి అక్రమంగా మద్యం తీసుకుపోయేటువంటి తన అనుచరుని విడిచిపెట్టాలని చెప్పి బెదిరించడం జరిగింది. ముప్పై బాటిళ్ళు మద్యం దొరికింది. ఇప్పటికే కేసు రిజిస్టర్ అయింది, విడిచిపెట్టేదానికి వీలు కాదని చెప్పి ఎస్ఐ కూడా చెప్పినాడు. అట్లయితే నువ్వు చట్టాన్ని మార్చుకో అని చెప్పి ఎస్ఐకి చెప్పినాడు. ప్రసాద్ రెడ్డి చట్టాన్ని మార్చాల్సింది ఒక ఎస్ఐ కాదు, శాసనసభలో లేదా పార్లమెంట్లో ఎమ్మెల్యేలు ఎంపీలు చట్టాన్ని మార్చాలి. ముఖ్యమంత్రి కూడా చట్టాన్ని మార్చలేడు. చట్టాన్ని మార్చాల్సింది చట్టసభ, చట్టసభలో సభ్యులు, మెజార్టీ సభ్యులు మార్చాలి. నీ అనుచరుని విడిచిపెట్టాలంటే నువ్వు చట్టాన్ని మార్చుకో. నువ్వు శాసనసభలో పెట్టుకొని ముప్పై బాటిల్ కాదు మూడు వందల బాటిల్ దొరికినా కూడా అరెస్ట్ చేయకూడదని చట్టాన్ని తీసుకురా, లేకపోతే ఉండేటువంటి చట్టానికి సవరణ తీసుకురా. మీరు చేసే చట్టాలను ఒక ఎస్ఐ మారుస్తాడా? అదేమైనా అవగాహన ఉండేటువంటి బాధ్యత అయినటువంటి శాసనసభ్యుడు మాట్లాడేటువంటి మాటల? మద్యం అక్రమంగా రవాణా చేసేటువంటి వ్యక్తిని విడిపించుకునే దానికి స్వయంగా స్టేషన్కి వచ్చినాడంటే నీ పార్టీ పరువు పరిస్థితి, నీ పరపతి ఎంత దిగజారిందో అర్థమవుతా ఉంది. అంటే ఇంతకాలం మీ బెదిరింపులకు దాడులకు భయపడి మీరు ఇష్టం వచ్చినట్లు ఏ పని చెప్పినా కూడా అది ఎంత అనైతికమైనా కూడా, చట్ట వ్యతిరేకమైనా కూడా, ప్రజలకు ఎంత నష్టమైనా కూడా అధికారులు చేస్తారు. ఈ రెండు నెలలు ఎన్నికల వరకు కూడా చేయాలని బెదిరిస్తున్నారు. ఎస్పీని కూడా ఎస్పీ అమ్మ మొగుడికి చెప్పుకో అని చెప్పి బెదిరిస్తున్నారు. అంటే ఒక జిల్లా ఐపీఎస్ అధికారిని ఎస్పీ అమ్మ మొగుడు అని చెప్పి తిట్టే స్థాయికి వచ్చినామంటే నిజంగా ఇది వినాశకాల విపరీత బుద్ధి అనే విధంగా నీ పరిస్థితి కానీ మీ పార్టీ పరిస్థితి కానీ తయారైంది. పోలీస్ అధికారులు కూడా ఇటువంటి ఎమ్మెల్యేలకు, ఇటువంటి పార్టీ నాయకులకు అన్ని విధాలుగా అన్ని చట్ట వ్యతిరేకమైనటువంటి పనులకు సహకరించేందుకు ఈరోజు పశ్చాత్తాపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక ఎస్ఐ అప్పటికే కేసు రిజిస్టర్ చేసినాడు, అరెస్ట్ చేసినాడు, ముప్పై బాటిల మద్యం దొరికినాయి. నువ్వు అతన్ని బెదిరించడము, అతని కుర్చీలో కూర్చోవడం అంటే చాలా దారుణమైనటువంటి విషయం. ఇది పోలీస్ వ్యవస్థకు, మీ ప్రభుత్వ పరిపాలన వ్యవస్థకు అది చరిత్రలో ఒక మాయని మచ్చగా మిగిలిపోయేటువంటి విషయం. అంటే నువ్వు కుర్చీలో కూర్చున్నావు, కనీసం నీ అనుచరుడైనా ఒక్కడైనా కూడా ఎస్ఐ కుర్చీ వెళ్ళడా? అంటే నీకు ఎస్ఐ లోపల అయిపోయినాడు. ఆఫ్టర్ నీ వెనకబడిచ్చినటువంటి ఆ పిల్ల నాయకులకు స్థాయి కూడా ఎస్ఐకి లేదా, ఒక ఒక పోలీస్ అధికారికి లేదా? ఎక్కడ పోతుంది ఇది? గతంలో ఏమో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ చిన్నది జరిగినా కూడా పోలీస్ అధికారుల సంఘం అని చెప్పి ఏదేదో ఇష్టం వచ్చినట్లు మాట్లాడేవాళ్ళు, డిమాండ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎస్పీలు ఏమైనారు, డిఐజీలు ఏమైనారు, ఐజీలు ఏమైనారు, డీజీపీలు ఏమైనారు? పోలీసు ఉన్నతాధికారులు వెంటనే చర్య తీసుకోవాలా? ఎమ్మెల్యేతో సహా అక్కడ పోయి బెదిరింపులో పాల్గొన్నటువంటి వైసీపీ ఇతర నాయకులు కూడా అరెస్ట్ చేయాలి, ఎమ్మెల్యే కూడా అరెస్ట్ చేయాలి. తర్వాత ఎస్పీ అమ్మమ్మగుడిని ఆయన తిట్టినందుకు కూడా ఇంకో కేసు కూడా సపరేట్గా కట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాచమల్లు ప్రసాద్ రెడ్డిని మరి ఘోరంగా ఓడించి అతని గుణపాఠం నేర్పాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.